అందరికీ నమస్కారం. ఈరోజు వాస్తు కార్యక్రమంలో మనం ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. అదేంటంటే కుటుంబం అనేది సంతోషంగా ఉండాలి. ఎప్పుడు కూడా అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలి. అంతేగాని కుటుంబంలో అనేక రకాలైనటువంటి చిక్కులు, కష్టాలు, నష్టాలు, అలాగే కన్నీళ్ళు ఇవన్నీ ఉండకూడదు. అంటే ఇవన్నీ వస్తున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎక్కడో వాస్తు లోపం ఉందన్నమాట వాళ్ళ ఇంట్లో. కాబట్టి ఆ వాస్తు లోపాన్ని మీరు సరి చేసుకోవాలి. ఈవేళ కేవలం నేను ఒక ఆగ్నేయ మూల గురించి నేను చెప్తాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, ఆడపిల్లలు మాట వింటలేదండి, మా అమ్మాయి ఏమో కాపురానికి వెళ్తుంది కానీ మళ్ళీ ఒక నెలలోనే తిరిగి వచ్చేస్తుంది, అక్కడ గొడవలు ఇక్కడ గొడవలు ఇవన్నీ చెప్తున్నారు. కేవలం ఆడపిల్లల గురించి వాళ్ళు ఎందుకు ఇలాగవుతుంది అనేది నేను చెప్తాను. ఇది ఇక్కడ వేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది మనకు ఆగ్నేయం, ఇదంతా మనకు అక్కర్లేదు, అక్కర్లేని పని వేస్తున్నాను నేను. వాయువు ఈశాన్యం, ఇది తూర్పు, ఇది పడమర, ఉత్తరం, దక్షిణం. ఇది అయితే ఈ ఆగ్నేయంలో నేను ఒకే ఒక విషయం చెప్తాను. నేను ఆగ్నేయం మీకు ఆగ్నేయంలో కనుక ఏమాత్రం కష్టం ఉన్నదా నేను చెప్పిన పని తప్పకుండా చేయండి. ఒక గొప్ప మొక్కలు రెండు పెట్టండి ఆగ్నేయంలో. రెండు మొక్కలు పెట్టండి. రెండు మొక్కలు అంటే ఏం మొక్కలు అయ్యి? ఇక్కడ మల్లె మొక్క, మల్లె మొక్క పెట్టండి. ఈ మల్లె మొక్క ఏం చేస్తుందంటే ఇలాగా పెరిగి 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 ఇలాగ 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 ఇలా ఇలా పైకి వెళ్తుంది. అంటే పాదులుగా అది పైకి వెళ్తూ ఉంటుంది అనమాట. ఆ మొక్క మీరు పెట్టినట్లయితే ఆగ్నేయంలో మీ ఆడపిల్లలకు ఉండే కష్టాలు, నష్టాలు, భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు, చికాకులు అన్నీ పోతాయి. లేకపోతే ఏమవుతుందంటే ఈ ఆగ్నేయంలో ఈ విధంగా ఉంటే కనుక ఇంట్లో యజమాని చేసే వ్యాపారం ఏదైతే ఉందో అది దివాళా తీస్తుంది. దివాళా తీసింది కదా అని మళ్ళీ ప్రయత్నం చేస్తే మళ్ళీ దివాళా తీస్తుంది. ఆ రకంగా ఏంటి వ్యాపారానికి అప్పులు చేస్తారు, అప్పులు కూడా తీర్చలేరు. కానీ నేను చెప్పిన పద్ధతి చేయండి, మీకు రెమెడీగా ఆ రెమెడీ చేస్తే మీకు అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మల్లె మొగ్గ, మళ్ళీ తీగ ఒకటి అంటూ వేయమన్నాను కదా. ఇక్కడ ఈ మల్లె అంటూ వేస్తే ఈ పూజ కోసేటటువంటి మల్లె పువ్వులు సరిగ్గా అంటే పూజలో పువ్వులు పెడతారు చాలామంది. ఈ పువ్వులు ఎలా పెడుతుంటారంటే కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టిన పువ్వులతో పూజ చేస్తారు, కొంతమంది మూట కట్టేసి ఉంచుతారు. అలా కట్టకూడదు. తాజాగా పువ్వులు కోసి పూజలో పెట్టండి. ఇప్పుడు ఎలాగ తాజాగా ఉంటాయి, ఎప్పుడు తాజాగా ఉండే పువ్వులు పెట్టండి పూజలో. దీనివల్ల మీకు ధనధాన్యాలు, అలాగే ఇంట్లో సుఖంగా ఉంటారన్నమాట ఆడపిల్లలు. ముఖ్యంగా ఆగ్నేయ మూల ఆయన శుక్రుడు, ఆయన అంటే ఆగ్నేయంలో అగ్నిదేవుడు ఉన్నప్పటికీ కూడా శుక్రుడు ఎంతసేపు కూడా ఆ స్త్రీల మీద ఆయన ప్రభావం ఉంటుంది. ఆయన్ని డిస్టర్బ్ చేస్తే ఆ కుటుంబంలో ఉన్న స్త్రీలందరూ కూడా డిస్టర్బ్ అయిపోతారు మొత్తానికి. అంచేత మీరు ఇది ఇక్కడ పెంచండి. ఇంకొక విషయం ఏమిటంటే మనీ ప్లాంట్. ఇక్కడ మనీ ప్లాంట్ పెంచండి. అంటే ఇక్కడ మీ వీలుని బట్టి చూసుకోండి. చూసుకొని ఇక్కడ మళ్ళీ కన్నా అన్నాను కదా, ఇక్కడ మనీ ప్లాంట్ ఇక్కడ పెట్టండి. ఈ మనీ ప్లాంట్ కూడా పైకి వెళ్ళేదే, ఇది కూడా పైకి వెళ్ళేదే. ఇక్కడ ఏమిటిది, ఈ మనీ ప్లాంట్ రెండు పెట్టమన్నాను కదా, మీరు ఎలా పెడతారు? ఒక పెద్ద తొట్టి తీసుకొచ్చి పెడతారు కదా. అంటే ఆగ్నేయ గోడకు పెట్టేయకండి, కొంచెం ఖాళీగా ఉంచండి. ఇంటి గోడకు కూడా పెట్టొద్దు, మధ్యలో పెట్టుకోండి. పెట్టుకుని దానికి ఆ తొట్టికి ఒక కలర్ ఉంటుంది కదా, కలర్ అది ముఖ్యం. ఆ కలర్ వేయడం అనేది చాలా ముఖ్యం అనమాట. ఆ కలరు ఏ కలర్ వేస్తారంటే మీరు ఆరెంజ్ కలర్ వేయించండి ఆ తొట్టికి, అలాగే గ్రీన్ కలర్ వేయించండి. ఆ రెండు కలర్స్ వేయించండి. ఏదో వచ్చింది కదా అని అదే నల్ల రంగో ఇంకో రంగో ఇంకో రంగో బ్లూ రంగో వేసేసి పెట్టొద్దు. అది శుభసూచకం అనమాట. అక్కడ చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. దీనివల్ల మీ ఆడపిల్లలు కాపురాలకు వెళ్ళి చక్కగా కాపురాలు చేసుకుంటారు. పెళ్ళవలసిన పిల్లలు కూడా, అంటే నేను ఇప్పుడు చెప్పింది ఏంటిది, ఇది కాంపౌండ్ వాల్. ఇది నేనంటే ఆగ్నేయ మూల కోసమే నేను వేసాను. ఇదంతా కాంపౌండ్ వాల్ అనమాట. ఇలా కాంపౌండ్ వాల్ వస్తుంది. ఈ కాంపౌండ్ వాల్ దగ్గర ఇది పెట్టుకోండి. మీ ఆడపిల్లలు సౌఖ్యంగా ఉండాలి అంటే ఆడపిల్లల కోసం కేవలం ఇదే. అయితే ఆడపిల్లల కోసం మరీ ముఖ్యమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి ఒక రెమెడీ ఉంది. ఆ రెమెడీ ఏంటయ్యా అంటే ఇక్కడ దక్షిణ ఆగ్నేయం, ఇది దక్షిణ ఆగ్నేయం కదా, ఇది దక్షిణ ఆగ్నేయం. ఇక్కడ మీరు ఈ దక్షిణాగ్నేయంలో కనుక ఒక గుమ్మం పెట్టుకున్నట్లయితే, ఇక్కడ గుమ్మం పెట్టుకున్నట్లయితే ఇంట్లో ఆడపిల్లలకి తొందరగా పెళ్ళిళ్ళు అవుతాయి. ఆ ఇంట్లో మంగళ వాయిద్యాలతోటి సుఖ సంతోషాలుగా చాలా అద్భుతంగా మంచి ఫలితాలు ఇస్తుంది అనమాట వాస్తురీత్యా. అంచేత ఆ పని చేయండి. ఈ ఆగ్నేయ మూల కనుక ఇది రెండు చెట్లు పెంచండి. పెంచితే మీకు వెంటనే దాని యొక్క ప్రభావం కనిపిస్తూనే ఉంటుంది. అంచేత ఇది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని కంపల్సరిగా దీన్ని మీరు ఆచరించండి. ఆచరించి మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను తప్పకుండా మీకు ఇస్తాను మీకు, మీరు ప్రతి దానికి జాబ్ ఇస్తాను. అయితే ఎప్పుడైనా సరే ఇక్కడ ఇది నాభిస్థానం అంటారు దీన్ని. ఈ నాభిస్థానంలో మాత్రం ఎక్కడ కూడా తప్పులు చేయొద్దు. గుమ్మాలు అయ్యి పెట్టుకుంటారు కదా ఇక్కడ, ఈ నాభిస్థానాన్ని దాటించి పెట్టుకోండి. మరి ఒక తలుపు తీసుకెళ్ళి మూలన పెట్టేయద్దు. అంచేత ఇది ఈరోజు ఈ విషయం గుర్తుంచుకోండి. ఈ ఆగ్నేయంలో ఈ రెండు పెంచండి. మీకు ఎంత శుభ ఫలితం వస్తుందో, ధనం విచ్చలవిడిగా వస్తుంది. శుక్రుడు అంటే మహాజాతకుడు, ఆయన చాలా మేలు చేస్తాడు శుక్రుడు. ఆయనకి సంబంధించినటువంటి వరకు ఆయన సంతోషింపజేస్తే, అంటే చాలామంది అంటారు ఆయన సంతోషింపజేస్తే ఆయన శుక్రుడు అంటే రాక్షస గురువు కదా అంటే, కాదు, అది కాదు. శుక్ర మహాజాతకం వెలిగిపోతుందిరా అంటారు. అంటే శుక్రుడు మహాజాతకుడు అనమాట. ఇది గ్రహించండి, గ్రహించి నేను చెప్పినట్టుగా చేయండి. ఇప్పుడు ఆగ్నేయంలో నేను చెప్పినట్టు మీరు చేయండి. అయితే ఆగ్నేయంలో నేను చెప్పినట్టుగా చేస్తారు, కానీ మీరు ఆగ్నేయాన్ని డిస్టర్బ్ చేయొద్దు. డిస్టర్బ్ చేయడం అంటే ఏంటో తెలుసా? ఆగ్నేయాన్ని ఇది మీరు ఆగ్నేయం ఎప్పుడైనా సరే ఆగ్నేయం అనేది బాగా సంపదలు ఇస్తుంది, భయపడద్దు ఆగ్నేయం గురించి. కానీ ఇక్కడ ఆగ్నేయం ఉంది కదా, కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ ఇది తీసేద్దాం. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారంటే టాయిలెట్ కడతారు. టాయిలెట్ కట్టి ఈ టాయిలెట్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. అంటే ఆగ్నేయం ఇక్కడ ఆగ్నేయంలో అగ్నిదేవుడు ఉంటాడు, ఇక్కడ సరిగ్గా శుక్రుడు ఉంటాడు అనమాట. ఇక్కడ గొయ్యి తీశారు, మీ పని అయిపోయినట్టే, మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు. ఇక్కడ కానీ గొయ్యి తీస్తే, గొయ్యి తీయడానికి ఒక ప్లేస్ ఉంది ఇక్కడ నుంచి 1 2 3 4 ఈ ప్లేస్లో తీసుకోవచ్చు. ఏది లిటర్కి పెట్టు గొయ్యి అక్కడ తీసుకోవచ్చు. అంతేగాని మీ ఇక్కడ ఈ పొరపాట్లన్నీ మీరు చేసేసి, ఇక్కడ నేను చెప్పిన పొరపాట్లు, నేను చెప్పిన మంచి పనులు చేసేసి ఈ పొరపాట్లన్నీ ఇక్కడ చేశారనుకో, మీరు మనీ ప్లాంట్ పెట్టినా సుఖం లేదు, అలాగే మల్లెపూలు పైకి పెరిగేది చెట్టు పెట్టినా సుఖం లేదు. ఇక్కడ ఏం డిస్టర్బ్ చేయొద్దు, పెట్టుకోండి. ఇక్కడ మీరు కావాలంటే ఇక్కడ బాత్రూమ్ కట్టుకోండి, ఇక్కడ పెట్టొద్దు, ఇక్కడ పెట్టండి, పెట్టుదాన్ని. ఇదేమో మీరు నేను చెప్పినట్టుగా ఇక్కడ ఈ గోడకి తగిలించి చేసుకోండి. అలాగే ఆగ్నేయం కదా ఇది ఆగ్నేయం. ఈ నైరుతి గోడ నుంచి పాకుతూ ఉంటుంది. అది చిన్న పందిరిలాగా వేయండి, ఏం పర్వాలేదు, భయం ఏం లేదు. అక్కడ బరువు అయిపోద్ది అలాంటిది ఏం లేదు. తేలికపాటి కర్రలతోటి చిన్న పందిరిలో వేయండి. అక్కడ చక్కగా ఒక ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంగా ఉంటుంది. మల్లె పువ్వులు కూడా మీకు సంతోషానికి, మనిషికి సంతోషానికి కావాలి, ముందు సంతోషంగా ఉంటుంది. అలాగే నేను చెప్పిన రెండు మొక్కలు కూడా వేయండి. ఇవి అవన్నీ వేసాం కదా పర్వాలేదని అనుకోకండి, ఇలా డిస్టర్బ్ చేయొద్దు ఇక్కడ. అంచేత ఆగ్నేయ మూలలో మాత్రం ఆ రకంగా చేసుకోండి. చేసుకుంటే మీ పిల్లలు, మీ వ్యాపారాలు బాగుంటాయి, యజమాని బాగుంటారు, భార్యాభర్తల మధ్యన వచ్చే గొడవలు అన్నీ నెమ్మదిగా అన్నీ సర్దుకుంటాయి అన్నమాట. అంచేత మీరు ఆ పని చేయండి. మరి అందుకనే ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే, నేను ఆ గురుగారు చెప్పారు కదా, ఏం పర్వాలేదు, ఇక్కడ లిటర్న్ ఉంటే పర్లేదు, అక్కడ గొయ్యి ఉంటే పర్వాలేదు, ఈ రెండు మొక్కలు పెట్టేసాం కదా అనుకుంటారేమో. మొక్కలు పెట్టుకుంటే సుఖం లేదు. ఇప్పుడు ఒక నడక ఒక దారిలో నడుస్తున్నారు మీరు, ముళ్ళ కంచెలు అవి ఉన్నాయంట అక్కడ. సపోజ్ ఈ దారి అంటే వెళ్ళు బాబా అని నేను చెప్తాను అనుకోండి, ముళ్ళ కంచెలతోటే ముళ్ళ కంచెల మధ్య మీరు నడవాలి. కానీ చెప్పులు వేసుకోకుండా వెళ్ళమని నేను చెప్పలేదు. చెప్పులు వేసుకుని వెళ్ళండి, ఆ ముళ్ళ కంపలు మీకు గుచ్చుకోవు. అలాగే ఇది అంతే. చెప్పిన పనికి మళ్ళీ అక్కడ ఇక్కడ అడ్డాలు ఏం చేయొద్దు, మీరు గ్రహించుకోండి. మరి అది విషయం.